జాతీయ పర్యావరణ దినోత్సవంతో పాటు శ్యామప్రసాద్ ముఖర్జీ బలిదానం సందర్భంగా దేశవ్యాప్తంగా bjp మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టింది. bjp నేత ఎండల లక్ష్మీనారాయణ పర్యావరణ హితం కోసం ఈ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ప్రతి కార్యకర్త అమ్మ పేరుతో ఓ మొక్క నాటాలన్నారు. ప్రతి బూత్లో కనీసం పది మొక్కలు నాటాలని తాము లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు ఎండల.
జూన్ ఐదు పర్యావరణ దినోత్సవం రోజు ప్రియతమ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బుద్ధ జయంతి పార్కులో ఒక రావి చెట్టును, రావి మొక్కను నాటడం జరిగింది. మాకే నాంపే ఏక్ పౌధా. మరి శ్యామప్రసాద్ ముఖర్జీ బలిదాన దినం నుండి ఇరవై మూడవ తేదీ జూన్ నుంచి జూలై ఆరవ తేదీ వారి జయంతి దినం వరకు కూడా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా పర్యావరణ హితమైనటువంటి మొక్కలు నాటే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కేంద్ర పార్టీ ఇవ్వడం జరిగింది. అమ్మ పేరు మీద ఒక మొక్క telangana లో చిన్నతనం నుంచి మన ఆలనా పాలన చూసినటువంటి అమ్మ పేరు మీద, అమ్మతో కలిసి కానీ అమ్మ పేరు మీద కానీ మొక్క నాటాల్సినటువంటి కార్యక్రమం. ప్రతి బూతులో కూడా పది పది మొక్కలు కనీసం నాటాలనేటువంటిది. ఆ రకంగా మూడున్నర లక్షలు. మరి సామాజికంగా కూడా సమాజంలో మిగతా ఔత్సాహికులను భాగస్వామ్యం చేస్తూ మరొక లక్ష యాభై వేల మొక్కలు, ఐదు లక్షల మొక్కలు telangana రాష్ట్రంలో ఈ పదిహేను రోజుల కార్యక్రమంలో.
ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జిల్లా స్థాయిలో సమావేశాలు నిర్వహించనున్నట్లు తెలిపారు bjp అధికార ప్రతినిధి రాణి రుద్రమ. మొక్కల పంపిణీతో పాటు శ్యామప్రసాద్ ముఖర్జీ జీవిత విశేషాలు, కశ్మీర్ కోసం ఆయన చేసిన పోరాటం వంటి అంశాలపై వివరిస్తామన్నారు. దేశవ్యాప్తంగా చేపట్టిన ఈ మొక్కలు నాటే కార్యక్రమం telangana లోనూ విజయవంతంగా నిర్వహిస్తామని తెలిపారు రాణి రుద్రమ.
శ్యామప్రసాద్ ముఖర్జీ గారి పక్షోత్సవాల్లో భాగంగా మొక్కల వితరణ అంటే పర్యావరణ హితంగా జూన్ మాసంలో జూన్ ఐదో తారీఖు నాడు మనం ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఇదే జూన్ మాసంలో వారి బలిదానం కూడా జరిగిన నేపథ్యంలో ప్రతి బూత్లో కూడా పది మొక్కలు నాటాలనేటువంటి ఒక సదుద్దేశంతో పెట్టినటువంటి ఈ కార్యక్రమ ప్రారంభం అనేటువంటిది దాదాపుగా చాలామంది మా పార్టీ పార్లమెంటు సభ్యులంతా కూడా పార్లమెంట్ ఉండడం వల్ల వారి వారి నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల ప్రారంభించి వెళ్ళటం జరిగింది. అయినా ఇవాళ రాష్ట్ర కార్యాలయంలో మా యువమోర్చా అధ్యక్షులు వారి కమిటీకి, అలాగే ఓబీసీ మోర్చా అధ్యక్షులు వారి కమిటీ, కిసాన్ మోర్చా కమిటీ, ఈ విధంగా వివిధ మోర్చాల కమిటీ సభ్యులందరికీ కూడా మొక్కలను రాష్ట్ర కార్యాలయంలో అందించి వారి ద్వారా ఈ డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా చేయాలి అనేటువంటిది రాష్ట్ర కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం. ఇదే విధంగా ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖు నాడు ఆ రెండు రోజుల్లో జిల్లా కార్యాలయాల్లో నిర్వహించబోతున్నటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారి పేరు పైన నిర్వహిస్తున్నటువంటి సమావేశాలలో వారి గురించి ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయిలో వక్తలు వెళ్ళి అక్కడ వారి ప్రసంగాల ద్వారా శ్యామప్రసాద్ ముఖర్జీ గారి జీవిత విశేషాలు, కాశ్మీర్ కోసం వారు చేసినటువంటి బలిదానం, భారతీయ జనతా పార్టీకి మూలమైనటువంటి జనసంఘ్ స్థాపనకు వారు ఆద్యులు కాబట్టి, ఇవాళ బీజేపీకి వారు పితామహులు కాబట్టి వారిని తలుచుకొని వారి గురించి కార్యకర్తలకు మరియు ప్రజలందరికీ కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.